హలో అండి, welcome back to my channel. మనందరం వారాహి నవరాత్రులు చేసుకుంటున్నాం కదా. ఇంకా చివరి రోజు అయితే వచ్చేసింది. చివరి రోజు ఎలా ఉద్యాపన చెప్పాలి అమ్మవారికి, అమ్మవారిని ఎలా సాగనంపాలి, అలాగే అమ్మవారికి తాంబూలం ఏం పెట్టాలి అన్నది ఈ వీడియోలో నేను చూపిస్తానండి. అయితే మనకి ఫస్ట్ అమ్మవారికి తాంబూలం ఏమేమి పెట్టాలన్నది చూపిస్తున్నాను. సారీ, బ్లౌజ్ పీస్, గాజులు, తిలకం, కాటుక, పసుపు, కుంకుమ, అమ్మవారికి ఇష్టమైన పసుపు కొమ్ములు, వక్క, తమలపాకులు, అరటిపళ్ళు, చిల్లర డబ్బులు, ఏవైనా ఫ్రూట్స్, ఏమైనా రెండు ఫ్రూట్స్. ఈ విధంగా అనమాట అండి అమ్మవారికి తాంబూలం ఈ విధంగా ఇస్తాను నేనైతేను. నేను ఏ విధంగా చేసుకుంటాను అనేదే నేను ప్రాసెస్లో చూపిస్తున్నాను అనమాట. అయితే ఈ విధంగా ఇచ్చుకుంటానండి తాంబూలము. అలాగని చెప్పి అందరూ ఇలాగే ఇవ్వాలి అన్నది కూడా లేదండి. ఎందుకంటే ఎక్కువ ఇచ్చుకోవచ్చు, ఇంతకంటే తక్కువగా కూడా ఇచ్చుకోవచ్చు. మీ స్థాయి బట్టి ఇచ్చుకోవడానికి చూసుకోండి. ఎందుకంటే శారీ అయితే ఇంపార్టెంట్ ఏం కాదండి, మీ ఇష్టం అనమాట. నేను చీర పెట్టుకోగలను అనుకుంటే కనుక చక్కగా ఓ చీర తీసి పెట్టండి, లేకపోతే బ్లౌజ్ పీస్ ఒకటి అన్న ఇచ్చుకోవచ్చు. ఇంకా గాజులు, బొట్టు, కిలకం ఇవన్నీ కూడా మీ ఇష్టం అనమాట. ఫ్రూట్స్ వచ్చి కూడా మీ ఇష్టము. ఇంకా ఈ మెయిన్ ఇంపార్టెంట్గా ఇవ్వాల్సినవి ఏంటంటే తమలపాకులు, అరటిపళ్ళు, దక్ష మనకి చిల్లర పైసలు, నెక్స్ట్ వచ్చేకాడికి వక్క, ఇవి మట్టికి పసుపు, కుంకుమ. అమ్మకి వారికి మెయిన్ ఇవ్వాల్సినవి ఇందులో అవి మట్టికి ఉండేలా చూసుకోండి. ఇంకా మిగిలినవన్నీ కూడా మీ ఇష్టము, మీ ఓపిక, మీ ఓపికను బట్టి అమ్మవారికి తాంబూలం ఇచ్చుకోండి. ఈ తాంబూలం వచ్చేసేసరికి ఈ విధంగా పెట్టుకుంటాం కదా. ఈ తాంబూలము ఎవరికి ఇవ్వాలంటే మనకి తల్లి వరుస అయ్యే వాళ్ళకి ఇచ్చుకోవాలంటే తల్లికి ఇచ్చుకోవాలండి ఫస్ట్. ఒకవేళ తల్లికి ఇవ్వడం కుదరదు, దూరంగా ఉన్నారు, లేకపోతే ఇంకేసి రావడం కుదరదు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక తల్లికి కాకుండా తల్లి వరుస అయ్యే వాళ్ళు ఉంటారు కదా, పిన్ని, పెద్దమ్మ, అలాంటి వాళ్ళకి తాంబూలం అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ ఒకవేళ మీకు అలాంటి వాళ్ళు కూడా దొరకరు, ముత్తైదులు ఎవరు దొరకరు, మనకి విలేజ్లో దొరుకుతారు కానండి సిటీస్లో గమ్మున దొరకరు. అలాంటి వారికి ఏం చేయాలంటే మనం చక్కగా దుర్గమ్మ తల్లి ఆలయానికి వెళ్ళి దుర్గాదే దుర్గమ్మ తల్లికి పెట్టేయండి తాంబూలం. అంత అంతకంటే పెద్ద తల్లి ఎవరున్నారు చెప్పండి. చక్కగా అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చు మనం, అమ్మలా భావించి, నువ్వే కదమ్మా అని చెప్పి అమ్మవారు అమ్మ కింద భావించి దుర్గమ్మ తల్లికి కూడా ఈ తాంబూలం పెట్టుకోవచ్చు. ఇలా వారాహి నవరాత్రులు చేసుకున్నాను, చల్లగా చూడు తల్లి అని చెప్పి ఆ తల్లి తాంబూలం నీకే ఇస్తున్నానని చెప్పి దుర్గాదేవికి కూడా ఇచ్చుకోవచ్చు ఈ తాంబూలాన్ని.
ఈ ఈ విధంగా మనకి తాంబూలం వచ్చేసరికి ఏ టైంలో ఇవ్వాలంటే నేను చెప్తున్నాను కదండి, మనకి శుక్రవారం సాయంత్రంతో మనకి వారాహి నవరాత్రులు అయిపోతున్నాయి. మనకి శనివారం పొద్దున్నే అమ్మవారికి ఉద్యాపన చెప్పాలి. ఉద్యాపన ఏ విధంగా చెప్పాలి, మనం యథావిధిగానే పూజ చేసేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఎలా చేసామో ఈ తొమ్మిది రోజులు సేమ్ అదే విధంగా పూజ చేసుకోవాలి. అమ్మవారి నైవేద్యం వచ్చేసేసరికి ఏమో మనకి దుంపలు ఫ్రూట్స్ పెట్టాం కాబట్టి రేపు పొద్దుట ఒకరోజు మనకి పెరుగన్నము బెల్లం ముక్క పెట్టాలండి. ఇప్పుడు మనకి ఎవరింటికన్నా మన ఇంటికి ఎవరైనా ఆడపడుచు వస్తే కనుక మనకి పెళ్ళయిన తర్వాత కాపురానికి పంపేటప్పుడు, అలాగే చంటిబిడ్డ తల్లితో అత్తయ్య గారింటికి పంపేటప్పుడు గట్రా మనం ఏం ఏం చేస్తారంటే పెరుగన్నము బెల్లం ముక్క పెడతారనమాట. అలా పెడితే ఆ ఇంటి ఆడపడుచు అని చెప్పి అర్థం అనమాట. అలాగే మన అమ్మవారిని మన ఇంటి ఆడపడుచు ఈ తొమ్మిది రోజులు మన ఇంటికాడ ఉంది, ఇప్పుడు ఆవిడ్ని యథాస్థానానికి పంపిస్తున్నాం మనము అనే ఉద్దేశంతో పెరుగన్నము బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. కడుపు చలవని చెప్పి అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, అదనమాట. పెరుగన్నము బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టేసి అప్పుడు అమ్మవారికి ఇంకా హారతి ఇవన్నీ మొత్తం ఇంకా ప్రాసెస్ పూజ ప్రాసెస్ అంతా మామూలే. తర్వాత ఉద్యాపన అని చెప్పి ఉంటుందండి, ఉద్యాపన మంత్రం అని చెప్పి. అది మీకు వారాహి నవరాత్రుల పుస్తకం అని చెప్పి పుస్తకం ద్వారా పూజ చేసే వాళ్ళకైతే ఉద్యాపన అని చెప్పి బుక్లో ఉంటుంది చూడండి. ఆ ఉద్యాపన చెప్పి ఆ అమ్మవారి పీట అయితే పీఠం పెడితే పీఠాన్ని కదపాలి, అమ్మవారి ఫోటో అయితే ఫోటోని కదప కదపాలన్నమాట. ఒకవేళ మీకు ఉద్యాపన మంత్రం తెలియదు, నేను మామూలుగా ఏదో మామూలుగా చేసేసుకుంటున్నాను పూజ అనుకుంటే గనక ఏం పర్లేదండి. మనకు ఒకవేళ మంత్రం ఏం చెప్పవసరం లేదు. ఉద్యాపన అంటే ఏంటి అర్థం, అమ్మని మనం అనుకున్నట్టు నవరాత్రులు అమ్మని పిలిచాము, కూర్చోబెట్టాము, పూజ చేసాము. మనం అనుకున్నట్టు తొమ్మిది రాత్రులు అమ్మని పూజించేసాము. ఇంకా సారి నేను అనుకున్నట్టు నేను పూజించేసాను తల్లి, నీ నవరాత్రులు పూర్తి అయిపోయినాయి కదా, నేను ఏమైనా తప్పులు చేస్తే క్షమించు, మళ్ళీ నీ యథాస్థానానికి నువ్వు వెళ్ళిపో తల్లి అని చెప్పి అమ్మవారిని సాగనంపడమని ఉద్యాపన అంటారు. మనకి ఎలాగో ఈ ఉద్యాపన దాన్నే మంత్ర రూపంలో చెప్తారనమాట. ఉద్యాపన అనేసరికి ఒకవేళ నాకు తెలియదు, నాకు చదవడం రాదు, ఆ మంత్రం ఏంటో తెలియదు అనుకుంటే గనక మీ యొక్క మన భాష వాడుక భాష ఉంది కదా, మనం ఎలా మాట్లాడతామో సేమ్ మన కష్టాలు బాధలు అన్నీ కూడా మనం అమ్మ అమ్మవారికి మంత్రాల రూపంలో ఏం చెప్పం కదా, మన వాడుక భాషలోనే చెప్తాము. అదేవిధంగా అమ్మ నేను పూజించుకున్నాను, తప్పులు ఏమైనా ఉంటే క్షమించు, మళ్ళీ సంవత్సరం కూడా నీ వారాహి వ్రతం చేసుకునే అదృష్టాన్ని కల్పించు, జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి, సాగనంపుతున్నాను నిన్ను అని చెప్పేసి చక్కగా ఫోటో అయితే ఫోటో, పీట అయితే పీట మూడు సార్లు కదపండి సరిపోతుంది అనమాట. అప్పుడు అమ్మవారి యథాస్థానానికి వెళ్ళిపోతారు. ఈ విధంగా చేయాలన్నమాట. మనకి పూజ అంతా అయిపోయాక ఇంకో చిన్న విషయం ఉందండి. పూజ అంతా అయిపోతుంది కదా, పూజ అంతా అయిపోయాక హారతి ఇచ్చేస్తాము. అప్పుడు అదే తాంబూలం సమర్పయామి అంటాం కదండి, తాంబూలం ఇచ్చుకుంటాం మనం వారంలో ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి రెండు అట్టుపళ్ళు ఈ విధంగా యథావిధిగా తాంబూలం పెడతాం కదా, ఆ తాంబూలం ప్లేస్లో ఈ తాంబూలం పెట్టాలన్నమాట. అది ఒకటి గుర్తుంచుకోండి. తాంబూలం సమర్పయామి అన్నప్పుడు ఈ తాంబూలం పెడతాం ఎప్పుడు లాగే రెండు అట్టుపళ్ళు అది పెడతాం కదా డైలీ పూజలోని, ఆ తాంబూలం బదులు ఈ తాంబూలం అమ్మవారికి సమర్పించుకోవాలన్నమాట.
సమర్పించేసుకున్నాక అప్పుడు మనకి తెల్లారగట్లే పొద్దున్నే మనం ఐదున్నర కల్లా అమ్మవారిని సాగనంపేసుకుంటాం కాబట్టి మనకి ఐదున్నరకి ఆ టైంలో ఎవరు రారు కాబట్టి అమ్మవారికి పెట్టేసుకున్నాక చక్కగా మీ దగ్గర ఉంచుకోండి. ఉంచాక వెలుగొచ్చాక అప్పుడు మీరు ఎవరికైతే తాంబూలం ఇద్దామనుకుంటున్నారో అమ్మ అయితే అమ్మని పిలుచుకుని పెట్టు అమ్మని పిలిచి పిలవండి. ఒకవేళ ఇంకెవరికి పెద్దమ్మనో పిన్నినో అలా మీ వరుసకి ఎవరికి ఇద్దామనుకుంటున్నారో వాళ్ళని పిలుచుకుని చక్కగానే వాళ్ళకి పసుపు రాసి కాళ్ళకి వాళ్ళని కూర్చోబెట్టి అప్పుడు అమ్మవా ఈ తాంబూలం వాళ్ళ చేతిలో పెట్టండి. అప్పుడు ఉద్యాపన చెప్పేసి అమ్మవారు వెళ్ళిపోతారు. కాకపోతే ఏం ఎత్తకండి, ఏం కదపకండి, అలా ఉంచేయండి. ఉంచేసాక అప్పుడు ఆవిడ వచ్చాక ఆవిడకి పసుపు రాసి మీరు అమ్మవారి దగ్గర పానకం పెడతారు కదా, ఆ పానకం ఆవిడకి ఇచ్చి తాగమని చెప్పి అప్పుడు ఈ తాంబూలం ఆవిడ చేతిలో పెట్టి అప్పుడు ఆవిడ కాళ్ళకి దండం పెట్టుకోండి. అమ్మ వారాహిదేవి, ఇంకో నీ తాంబూలాన్ని ఇలాగ ఇస్తున్నాను తల్లి అని చెప్పి మనసులో అనుకుంటూ ఈ తాంబూలం అమ్మకి ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకుని అప్పుడు ఈ పానకం ఆవిడ తాగే దీవిస్తారు కదా, అప్పుడు ఆవిడ వెళ్ళిపోయాక అప్పుడు మీరు యథాస్థితిగా అన్నీ చేసుకోండి, అన్నీ సర్దుకోండి. పెరుగన్నం పెడతాం కదా నైవేద్యం, ఆ పెరుగన్నం ఏమో మనం మధ్యాహ్నం లంచ్ చేస్తాం కాబట్టి ఆ మధ్యాహ్నం తినేయచ్చు అనమాట అన్నాన్ని. అదొకటి మనకి ఈ ఉద్యాపన అమ్మని కదిపే ముందు అనమాట. ఇంకా అమ్మని కదిపేస్తాము, ఇంక అన్నీ అయిపోయి అన్ని తాంబూలం అన్నీ చక్కగా అన్నీ సర్దేశాను, ఇంకా అమ్మకి అమ్మని కదిపేబోతున్నాను అన్నప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక చిన్న ప్రాసెస్ ఉంటుందండి. అది ఏంటంటే మనకి అమ్మవారిని తొమ్మిది రోజులు మనం మన ఇంట్లో పిలిపించాము, కూర్చోపెట్టాము, ఏం బోల్డ్ పూజలు చేసాము, ఎంత మనం మనమే బోల్డ్ దిష్టి పెట్టేస్తాం కదా, అమ్మవారికి దిష్టి తీయాలన్నమాట. అది ఏ విధంగా తీయాలి అంటే కనుక కొంచెం సర్పు, కొంచెం పసుపు ఈ విధంగా వేసుకోండి. వేసుకుని నీళ్ళు పోయండి. నీళ్ళు పోస్తే అది ఎర్ర నీళ్ళు అంటారు కదా, అవన్నమాట. ఇదిగోండి ఎర్ర నీళ్ళు, ఈ విధంగా ఎర్ర నీళ్ళు తయారు చేసుకోండి. మీకు ఏ విధంగా తయారు చేయాలన్నది ప్రాసెస్ చూపిస్తున్నాను నేను. చేసి ఇలా పెట్టుకుని ఇందులోని ఆర్తకర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి మనకి, ఆ ఆర్తకర్పూరం బిళ్ళ వేసి వెలిగించాలన్నమాట. వెలిగించి అమ్మవారికి ఇంకా ఉద్యాప హారతి వేరు, హారతి అయిపోతుంది, పూజ అంతా అయిపోతుంది, ఉద్యాపన ఇంకా అమ్మవారిని కదిపేయబోతున్నాను అన్నప్పుడు చక్కగా ఇందులో ఆర్తకర్పూరం బిళ్ళ వేసుకుని అమ్మవారికి శుభ్రంగా దిష్టి తీసేసి మళ్ళీ అదేది అదే ఆరకుండా మన సింహద్వారం ఉంటుంది కదా బయట డోరు, ఆ డోరు కూడా మూడు సార్లు తిప్పేసి అది మన గుమ్మం బయట పెట్టేసుకుని అప్పుడు వచ్చి అమ్మవారికి అమ్మవారిని కదిపేయడమే. ఇంకా ఇదనమాట అండి ప్రాసెస్. అమ్మవారికి దిష్టి ఎందుకు తీస్తామంటే మనం ఈ తొమ్మిది రోజులు అమ్మని పూజించేసుకుంటాము, ఏ అంద చక్కగా అలా మొహం వంక చూస్తూ ఉంటాము, ఏ అమ్మవారి మహిమ అంతా ఇంత అని ఓ చెప్పేస్తూ ఉంటాము. ఏం అందుకనమాట మన దిష్టి బోల్డు తగిలేస్తుంది. మరి మనకి ఎవరికైనా దిష్టి తగిలితే మళ్ళీ ఇది కదా, అందుకుని ఆ దిష్టి పోవాలని చెప్పి మనం ఇవన్నీ చేసి అయ్యో ఎంత దిష్టి తగిలేసిందో ఏంటో అని చక్కగా అమ్మకి దిష్టి తీసి బువ్వ పెట్టి అవన్నీ చేసి పంపిస్తామన్నమాట. ఇంకా చాలామంది వడి వడి బియ్యం వేస్తారనమాట.
చాలామంది వడి బియ్యం వేస్తారండి. ఇంకా ఓపుకుంటే కనుక చాలామంది వడి బియ్యం వేసుకుంటారు. అలాగనమాట. ఇంకా చాలా ఇంకా మనకు పెట్టాలంటే కనుక ఒక ఆడపిల్లని అత్తగారింటికి పంపే పెట్టేటప్పుడు మనం ఎంత ఇదిగా చేస్తాం అలా అంత ఇదిగా చేసి పంపించవచ్చు అనమాట. మన ఓపిక బట్టి ఎంతన్నా చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం వెళ్ళండి. అంటే ఫస్ట్ పూజ, పూజానంతరము నైవేద్యం పెరుగన్నం, పెరుగన్నం పెట్టేసిన తర్వాత హారతి, హారతి ఇచ్చేసిన తర్వాత మనకు తాంబూలం సమర్పణ, తాంబూలం తాంబూలం అన్నీ అయిపోయాక హారతి ఇచ్చేసుకుని అమ్మవారి పూజ ముగుస్తుంది. ఎప్పుడు చేసే పూజ ముగుస్తుంది. ముగిసిన తర్వాత అప్పుడు ఉద్యాపన చెప్పే ముందు ఇలా ఎర్ర ఈటితో ఈ విధంగా దిష్టి తీసేసి అమ్మకి మన గుమ్మానికి కూడా తీసేసుకుని అప్పుడు వచ్చి ఉద్యాపన చేసి అమ్మని కదపాలన్నమాట. ఇదంతా కూడా మీరు శనివారం ఐదున్నర లోపే పంపి ఐదున్నర లోపే అమ్మవారిని ఇది చేసుకుని పంపించి సాగనంపేయడానికి చూడండి. ఒకవేళ మళ్ళీ లేట్ అయ్యిందంటే గనక మళ్ళీ శనివారం సాయంత్రమే పంపించాలి. వెలుగొచ్చాక అమ్మ చెప్పాను కదా రాత్రి దేవత ఆవిడి, కాబట్టి మీరు సాయంత్రం పంపించుకోవడానికి చూడండి. ఈ విధంగా అన్నమాట. తాంబూలం కూడా ఇలాగే పెట్టాలన్న రూల్ లేదండి. మీ ఓపిక బట్టి ఇంతకంటే ఎక్కువ పెట్టొచ్చు, ఇంతకంటే తక్కువ పెట్టొచ్చు. ఇంపార్టెంట్ అయితే మట్టుకు ఇదండి. ఈ విధంగా అయితే అమ్మవారిని సాగనంపుకోండి. సాగనంపే ముందు ముఖ్యంగా చెప్పాల్సిన మన కోరికలు, మన కష్టాలు, బాధలు అన్నీ చెప్పేసుకున్నాక ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇంకా అమ్మని పంపించేసే ముందు, అమ్మ ఏదో ఈ తొమ్మిది రోజులు నీకు తెలుసో తెలియక ఏదో చేసేసాను పూజలు, ఏమైనా తప్పులుంటే క్షమించి నీ యొక్క వారాహి నవరాత్రుల వ్రత ఫలితాన్ని నాకు ప్రసాదించు, అలాగే ప్ర వచ్చే సంవత్సరము నీ యొక్క వారాహి నవరాత్రులు చేసుకునే అదృష్టాన్ని నాకు కల్పించు తల్లి అని చెప్పి పెట్టుకుంటాం మట్టుకు మర్చిపోవద్దండి. ఈ విధంగా అయితే చేసుకోండి. సర్లే అండి, మరి నేను ఇంక ఉంటాను.